అధ్యక్ష అధ్యక్ష అప్పుల్చి అన్ని బిల్డింగ్స్ కట్టామని చెప్తున్నారు చాలా సంతోషం అధ్యక్ష ఏం బిల్డింగ్లు కట్టారు అధ్యక్ష సెంట్రల్ జైలు కూలగొట్టినరు పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది అక్కడ హాస్పిటల్ కట్టినరు అధ్యక్ష అదే హాస్పిటల్ ఊరవతలు కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటది అధ్యక్ష పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అక్ష అక్కడ ఎంజీఎం ఎంజీఎం లో సరిగా స్టాఫ్ లేరు అధ్యక్ష దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు ఆ ప్లేస్ లో ఎందుకు కట్టారంటే వీళ్ళకు పర్సంటేజ్ల కోసం కట్టారు అధ్యక్ష ఈ రోజు సెక్రటేరేట్ పాత భవనాన్ని కూలగొట్టారు అధ్యక్ష అంత పెద్ద భవనాన్ని అన్ని కోట్ల విలువైన భవనాన్ని కూలగొట్టాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఉన్న ఆస్తులను ధ్వంసం చేసి కొత్త ఆస్తులు కట్టుకున్నది ఎవరి కోసం మీ కోసం కట్టుకున్నారు మీ పర్సంటేజ్ల కోసం కట్టుకున్నారు ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇన్లు ఎక్కడా కూడా నిరుపేదలకు కట్టలేదు అధ్యక్ష వంద సార్లు నేను సీఎం గారిని గత సీఎం గారిని అడిగాను అధ్యక్ష స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వండి వాళ్ళు ఒక్క షెడ్ అన్న వేసుకుంటారు అంటే మేకెక్కడ ఉండాలి కోడెక్కడ ఉండాలి అల్లుడెక్కడ ఉండాలి బిడ్ ఎక్కడ ఉండాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని కనీసం ఒక వంద బెడ్రూమ్ హౌజ్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వలేదు అధ్యక్ష ఆ ఇచ్చిన బెడ్రూమ్ ఇల్లు కూడా ఈరోజు ఎలక్షన్ల ముందు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు నిరుపేదలకు ఎవరికి అధ్యక్ష ఈ రోజు బోరుబండ పోదాం అధ్యక్ష ఇక్కడ నుంచి బోర్బండకి వెళ్దాము అక్కడ వాళ్ళు టైల్స్ వేసుకొని వాళ్ళు షెల్ఫ్లు కట్టుకొని పది పది వేలకు కిరాయికి ఇచ్చుకుంటున్నారు అధ్యక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు పక్క రాష్ట్రాలు అన్నప్పుడు ఫ్రెండ్షిప్ గా ఉండాలి అధ్యక్ష సీఎం కేసీఆర్ కుటుంబం అయ్యో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో భోజనం చేస్తారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి కుటుంబం వచ్చావు సీఎం కేసీఆర్ ఇంట్లో భోజనం చేస్తారు అధ్యక్ష వాళ్ళ వెనకాలనేమో కేటీఆర్ గారు వెళ్తారు అధ్యక్ష మామూలుగా ఇద్దరు సీఎంలు కూర్చున్నప్పుడు తప్పకుండా వాళ్ళ చీఫ్ సెక్రటరీ వీళ్ళ చీఫ్ సెక్రటరీ ఉండాలి ఇద్దరి సీఎంల మధ్యలో ఏం సంభాషణ జరిగింది అన్నది ప్రజలకు తెలియదు అధ్యక్ష ఇన్నిసార్లు వీళ్ళు కలిసినా కూడా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారనేది ప్రజలకు తెలియదు అధ్యక్ష మళ్ళీ వచ్చినాక ఆంధ్ర మీద బయట తీడతారు అధ్యక్ష లోపల మాత్రం భోజనాలు చేసుకుంటారు కేటీఆర్ గారు ఏం మాట్లాడుకున్నారంటే వాళ్ళు ఏదో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు నాకు సంబంధం లేదనించి ఈయన ప్రెస్ ముందడ చెప్తాడు అధ్యక్ష ఈ రోజు సెంట్రల్ లో నీటి వనరుల గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది ఇక్కడ నుంచి పోయారు ఎవరెవరు పోయారు ఎప్పుడు సీఎం పోయారు అది ఒకసారి చెప్పమని అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని ఎందుకు బద్నాం చేస్తున్నారు అధ్యక్ష ఈ రోజు మోడీ గారితో మీరు సత్సంబంధాలు ఎందుకు పెట్టుకోలేదు ఈ రోజు యాదాద్రి విషయంలో యాదాద్రి విషయంలో చిన్నజీఆర్ స్వామిని ఎంకరేజ్ చేశారు ఈ రోజు ఆయన ఎక్కడో ఒకటి కట్టుకుంటే అక్కడ మోడీని పిలిచిండని మోడీతో సంబంధాలు లేకుండా సెంట్రల్ ఫండ్స్ తెచ్చుకోకుండా ఈ రోజు కేంద్రం ఇవ్వడం లేదని భదనం చేయడం తప్ప అధ్యక్ష ఈ రోజు కేంద్రాన్ని దూరం పెట్టింది వీళ్ళు కేంద్ర ఫండ్స్ ఉపయోగించుకోండి వీళ్ళు చాలా ఫండ్స్ ఈ రోజు రిటర్న్ పోయినాయి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నిధులు